తిన్నా, ఇక నువ్వు తిన్నావు కదా, ఇక నీ పని అయిపోయింది, ఇక నేను కూడా తింటా, నువ్వు లేని బతుకు నాకెందుకు? హల్లెలూయా. నువ్వు లేని బ్రతుకు నా అట్లా అనుకునే బదులు, నా ఆలోచన అట్లా అనుకునే బదులు, అమ్మ నువ్వు తిన్నావా, పద దేవుని సన్నిధికి పోయి మోకాలుండి ప్రార్థన చేద్దాం, క్షమాపణ అడుగుదాం. దేవుడు క్షమించడానికి మనస్సు కలిగిన వాడు ఆయన, పాపులను క్షమించడానికే ఈ లోకానికి వచ్చిన వాడు ఆయన, నశించిన దానిని వెతికి రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు కదా ఆయన. తప్పు చేసావు కదా, దేవుని సన్నిధిలో మోకరిద్దాము అని అనుకోలేదు ఆయన. తినేశాడు, తినేశాడు ఆయన కూడా. దేవునికి స్తోత్రం. ఇప్పుడు జరిగింది, దేవునికి స్తోత్రం. సాయంకాలం అయింది, ఎప్పటిలాగే చల్లబూట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎప్పటిలాగే చల్లబూట దేవుడు ఏదెను తోటలోనికి వచ్చాడు. 8వ వచనంలోనికి వచ్చేసరికి చల్లపూట ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా స్వరము విని దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యలో వీళ్ళు ఎక్కడ ఉండాలా?
పండుకునిరి.
దేవుడు రాగానే ఎక్కడ ఉండాలా? ఆయన పాదాల దగ్గర ఉండాలి. ఆదామా అని పిలువగానే అయ్యా నేనున్నాను. ఆదామా అని పిలువగానే పరిగెత్తుకొని వచ్చేవారు. అంతకు ముందు ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు సాయంకాలం అవుతుందా, ఎప్పుడు నా తండ్రి నా దేవుడు ఎప్పుడు వస్తాడో ఆయనను చూడాలా అని ఆశతో పరిగెత్తుకొని వచ్చేవాడు ఈ రోజు చెట్ల మధ్యలో దాచుకొని ఉన్నాడు. హల్లెలూయా. అక్కడికి దేవుడు పిలుస్తున్నాడు, ఆదామా ఎక్కడా, ఆదామా ఎక్కడా? అక్కడ రాయబడి ఉన్నది, దేవుడు.